హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో సిల్వర్ ఐటమ్స్లో the best collection చూపిస్తున్నానండి. మువ్వల ప్లేట్స్ కానీ, తాంబూలం ప్లేట్స్, డిన్నర్ సెట్స్, ఇంకా డైలీ యూస్ కుందులు అన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మోడల్స్. సో సిల్వర్ గురించి ఒక ఇంపార్టెంట్ విషయం అండి, సిల్వర్ ప్రైస్ ఎవ్రీడే చాలా పెరుగుతుంది. సో ఎవరైతే పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వెంటనే మీ పర్చేసెస్ చేసుకోండి. ఫ్యూచర్లో 2 lakhs కూడా దాటే అవకాశం ఉందని ప్రెడిక్షన్స్ అయితే వస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే సిల్వర్ అనేది చాలా స్కేర్సిటీ ఉంది, అన్నిట్లో కూడా సిల్వర్ ఎక్కువగా యూస్ చేస్తున్నారు. సో ఇవాల్టి కలెక్షన్ వచ్చేసి సంఘ్వి సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి జై హింద్ కాంప్లెక్స్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది. మీరు సంఘ్వి సిల్వర్ ఎంపోరియం అని గూగుల్లో సర్చ్ చేసినా సరే మీకు డైరెక్షన్స్ వచ్చేస్తాయి. మీరు లొకేషన్ బట్టి ఈజీగా రీచ్ అవుట్ అవ్వచ్చు. సో ఫస్ట్ మీకు చూపిస్తున్నది ఇవి మువ్వల ప్లేట్స్ అండి. గజ్జల ప్లేట్ అని కూడా అంటారు. పట్టీలకి ఏ విధమైన మువ్వలు ఉంటాయో అవే సేమ్ మనం ప్లేట్కి అటాచ్ చేసాం అనమాట. ఇవి వచ్చేసి పసుపు, కుంకుమ, గంధం వేసుకోవడానికి యూస్ చేస్తారు. అండ్ ఇందులో డిఫరెంట్ షేప్స్ ఉన్నాయండి. ఓవెల్ షేప్ ఉన్నాయి, రౌండ్ షేప్ ఉన్నాయి, అలాగే స్క్వేర్లో కూడా ఉన్నాయి. ఓవెల్ షేప్లో చిన్న సైజ్ అనమాట. ఇది హాఫ్ కేజీ బిలో వచ్చేస్తుంది. So product size and weight బట్టి మీకు ప్రైసింగ్ అనేది మారుతుంది. నెక్స్ట్ మోడల్ ఇవి తాంబూలం ప్లేట్స్ అండి. తాంబూలం ప్లేట్స్ చాలా ట్రెండ్ అవుతున్నాయి. కింద ఎలిఫెంట్ లెగ్స్ వస్తాయి అన్నమాట, అదే దీనికి హైలైట్. అండ్ ఇవంతా కంప్లీట్ ఎంబోజింగ్ వర్క్తో వస్తాయి. సో ఇందులో ఒక స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే తక్కువ వెయిట్లో కూడా మనకి పెద్దగా కనిపిస్తుంది. సో హాఫ్ కేజీ ప్లేట్ తీసుకున్నా సరే అది మనకి సైజ్ వైజ్ చాలా పెద్దగా కనిపిస్తుంది. డిన్నర్ ప్లేట్స్తో పోలిస్తే ఇవి వెయిట్ తక్కువలో వస్తాయి, బట్ లుక్ చాలా హెవీగా ఉంటుంది. Next model most most requested product అండి ఇది. ఇవేంటంటే డైలీ యూస్ కుందులు. కుందుల్లోనే ఇవి 3 in 1 model. 3 in 1 అంటే మనం మూడు విధాలుగా యూస్ చేసుకోవచ్చు. స్క్రూ సిస్టమ్ ఉంటుంది. స్క్రూస్ రిమూవ్ చేసుకొని మనం బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ పెట్టుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి పెట్టుకోవచ్చు, మీడియం సైజ్ కావాలంటే మీడియం సైజ్. 3 డిఫరెంట్ సైజెస్లో మనం పెట్టుకోవచ్చు. అవి ఏంటంటే 750 గ్రామ్స్ రేంజ్లో వచ్చాయి. ఇవి వచ్చేసి హాఫ్ కేజీలో వచ్చాయి అనమాట. వీటికి స్క్రూ ఏమి ఉండదు, సేమ్ సైజ్ మెయింటైన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఒక బల్క్ ఆర్డర్. మొన్న మనం బెంగళూరు పంపించామండి. బెంగళూరు నుంచి ఒక క్లయింట్ వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే కోసం రిటర్న్ గిఫ్ట్ ఏదైనా సజెస్ట్ చేయమని మొన్నే అడిగారు. మనం కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చాము. ఇది వాళ్ళకి బాగా నచ్చింది. వాళ్ళు బడ్జెట్ చెప్పారు, ఒక 1500 లోపు మాకు కావాలి అని. అండ్ బాక్స్ ప్యాకింగ్ కూడా చేసి పంపించాము. 100 పీసెస్ పంపించాము. నెక్స్ట్ మోడల్ ఇవి డైలీ యూస్ కుందులు. 45 గ్రామ్స్ నుంచి వస్తాయండి. ఇందులో సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. సేమ్ మోడల్లో బిగ్ సైజెస్ కూడా ఉంటాయి. చిన్న సైజ్ డైలీ పూజకి కావాలి ఏదైనా షాప్స్లో కానీ లేకపోతే ఇంట్లో రోజు పూజ చేసుకోవడానికి చిన్న దేవుడి మందిరాలు ఉంటే ఇలాంటి మోడల్స్ ప్రిఫర్ చేయండి.
ఇవి కూడా డైలీ యూజ్లో రౌండ్ షేప్. సో డైలీ యూస్కి 2 మోడల్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఒకటి స్టార్ మోడల్ అండి, 5 ఒత్తులు వేసుకోవచ్చు. నెక్స్ట్ది రౌండ్ మోడల్ అనమాట. ఇవి స్టార్టింగ్ మనకి ఒక పెయిర్ 40 గ్రామ్స్లోనే వచ్చేస్తాయి, అంటే 4 to 5 థౌజండ్లో మనం తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి 92.5 ప్యూరిటీలో వచ్చిన కుందుల డిజైన్స్ అండి. ఇవి మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంటుంది, అంటే లుక్ కూడా చాలా ప్రీమియం లుక్ అనేది ఉంటుంది, స్టాండర్డ్గా ఉంటాయి. యాంటిక్లో వచ్చే స్పెషల్ అడ్వాంటేజ్ ఏంటంటే వెయిట్స్ కొంచెం ఎక్కువ ఉన్నా సరే లుక్ అనేది స్టాండర్డ్ ఉంటుంది అండ్ ప్రోడక్ట్ కూడా చాలా సాలిడ్గా ఉంటుంది. సో వెయిట్స్ నేను డిస్ప్లే చేస్తున్నాను. పీకాక్ డిజైన్లోనే ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చింది. అంటే పూజ మందిరంలో మనం పెట్టి పూజ చేస్తే గనక పూజకే ఒక మంచి లుక్ అనేది యాడ్ అవుతుంది ఈ దీపాల వల్ల. అందరూ ఏంటంటే రెగ్యులర్ మోడల్స్ కొంతమందికి నచ్చవండి, మాకు డిఫరెంట్గా కావాలి, యూనిక్ డిజైన్స్ కావాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా మన స్టోర్ని విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు ఎవ్రీడే మోడల్స్ మారిపోతూ ఉంటాయి, కొత్త స్టాక్ యాడ్ అవుతూ ఉంటుంది. ఇవి ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన డిన్నర్ సెట్స్ అండి. అసలు నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చాయి అనమాట. అంటే ఒక 1.5 కేజీలోనే ఈ ఫుల్ సెట్ అయితే వస్తుంది. టోటల్గా 5 పీసెస్ అండి. ఒక ప్లేట్, 3 కర్రీ బౌల్స్, అందులోనే ఒక స్వీట్ బౌల్ ఉంది, ఒక గ్లాస్, ఇందులోనే స్క్వేర్ డిజైన్ కూడా ఉంది. ఇందాక చూపించింది రౌండ్ ప్లేట్, ఇది స్క్వేర్ అనమాట. దీనికి స్పూన్స్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. డిజైన్ అనేది మీకు వందల్లో ఉంటాయి అన్నమాట డిజైన్స్. సో ఇక్కడ లీఫ్ ప్యాటర్న్ వచ్చింది కదా, అలాంటివి చాలా డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి బ్రేక్ఫాస్ట్ ప్లేట్స్ అండి. టిఫిన్ చేయడానికి చట్నీ సాంబార్ వేసుకొని దోశలు ఇడ్లీలు తినడానికి యూస్ చేసే ప్లేట్స్ ఇవి. 439 గ్రామ్స్ ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి. అదే మీకు మీల్స్ ప్లేట్ కావాలి విత్ పార్టిషన్స్ అంటే ఇది మీల్స్ ప్లేట్, రైస్, రోటీ ఇంకా కర్రీస్ వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బౌల్స్ టైప్లో కావాలనుకుంటే ఇలా ప్లేట్ తీసుకొని సపరేట్ బౌల్స్ ఉంటాయి. ఇది కూడా మీల్స్ ప్లేటే. సో ఇది కంప్లీట్ మ్యాట్ ఫినిష్లో వచ్చింది. గ్లాసెస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి ఐస్ క్రీమ్ బౌల్ సెట్ అండి. టోటల్గా 6 bowls with tray spoons, 6 spoons వస్తుంది. ఫుల్ సెట్ 810 గ్రామ్స్లోనే వచ్చింది. బౌల్ డిజైన్ కూడా అద్దరిపోయిందనమాట. ఆ ఐస్ క్రీమ్ సర్వ్ చేసుకోవడానికి, గులాబ్ జామ్, ఏదైనా స్వీట్ ఐటమ్స్ సర్వ్ చేసుకోవడానికి ఎక్కువగా తీసుకుంటున్నారు ఈ మోడల్స్ అయితే. ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేయాలి అనుకుంటే ఇలాంటి వెండి బౌల్స్లో సర్వ్ చేసుకుంటే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మనము హ్యాపీ. నెక్స్ట్ డైలీ యూస్ కుందుల్లో ఒక అల్టిమేట్ మోడల్ అండి ఇది. ఏకవత్తి దీపాలు. ఏకవత్తి మనం వెలిగిస్తే ఆ దీపం అందం అనేది చాలా డబల్ అవుతుందని నా ఫీలింగ్. ఏకవత్తిలో కూడా చాలా రకాలు తీసుకొచ్చాం అనమాట. ఇది ఒక్కొక్కటి 19 గ్రామ్స్ పడుతుందండి. అంటే పెయిర్ వచ్చేసి మనకు అరౌండ్ 40 గ్రామ్స్లో వచ్చేస్తుంది. అండ్ ఫుల్ పూజా సెట్స్ ఎక్కువ మంది అడుగుతూ ఉంటారండి, మాకు ఎక్కువ ఎంక్వైరీస్ వస్తూ ఉంటాయి పూజా సెట్స్ గురించి. హాఫ్ కేజీ, 1/4 కేజీ, ఇంకా 1 కేజీలో కూడా మోడల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన ఇంకొక అద్భుతమైన డిజైన్స్ ఇవి. ఇవేంటంటే స్టోన్ మోడల్తో వచ్చిన ఐడల్స్ కలెక్షన్ అండి. స్టోన్ ఎంబోజింగ్ వర్క్ అయితే వచ్చింది.
గిఫ్టింగ్కి కూడా మంచి ఆప్షన్, 92.5 ప్యూర్లో వస్తుంది. ఇవి వచ్చేసి తులసి కోటలు అనమాట. తులసి కోటలు ఎక్కువగా పూజా మందిరంలో పెట్టుకుంటూ ఉంటారు. ఇందులో చాలా సైజ్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు చిన్నది కావాలనుకుంటే మీకు 3 to 4 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. ఇంకా మీకు కొంచెం కనిపించాలి, పెద్ద సైజులో కావాలనుకుంటే సో లాస్ట్ రోలో చూస్తున్నారు కదా, అది బిగ్ సైజులో వస్తుంది. స్టోన్ ఐడల్స్లోనే ఇది మహావీర్ ఐడల్ అండి. ఇలాగే మీకు శంకుచక్ర నామాలు ఉంటాయి, అలాగే త్రిశూలం డిజైన్ ఉంటుంది. సో ఇవి వచ్చేసి గాడ్ ఐడల్స్ అనమాట. వినాయకుడు, లక్ష్మీదేవి అండ్ కస్టమైజేషన్స్ కూడా చేస్తాము. మీకు ఏ దేవుడి విగ్రహం కావాలన్నా సరే చేయొచ్చు. 92.5 యాంటిక్లోనే ఇవి ఇంకొక కొత్త మోడల్ దియాస్ అండి. అంటే ఇందులో స్పెషల్ ఏంటంటే 2 సైడ్స్ మనం ఒత్తి వేసుకొని వెలిగించుకోవచ్చు. అంటే పూజ రూమ్లో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, ఈ దీపాలు పెడితే అటు ఇటు వెలుతురు అనేది వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. సో కంప్లీట్గా ఒక డిఫరెంట్ లుక్ అనేది వచ్చేస్తుంది. అండ్ 92.5 ప్యూరిటీలోనే మీ వైఫ్కైనా గర్ల్ ఫ్రెండ్కైనా గిఫ్ట్గా ఇవ్వడానికి ఒక బెస్ట్ ఐటమ్ చూపిస్తున్నానండి. మీ యానివర్సరీస్ అప్పుడు అలాంటప్పుడు ఏ గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా, సో ఇలా సిల్వర్లో ఒక క్లచ్ కానీ హ్యాండ్ పర్స్ కానీ గిఫ్ట్ ఇచ్చి చూడండి, డెఫినెట్గా లైఫ్లోనే ఇది ఒక మెమరబుల్ గిఫ్ట్ లాగా మిగిలిపోతుంది. అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఇది ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ లాగా ఎప్పటికప్పుడు ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది. సో మీకు మంచి వాల్యూ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ ఇవి ఫోటో ఫ్రేమ్స్ అండి. 92.5 ప్యూర్తో వస్తాయి. వీటికి కూడా ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. మన దగ్గర అన్ని మోడల్స్ ఉన్నాయి. ఇంకా గాడ్ ఐడల్స్లో కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ తీసుకొచ్చాము. ఇదైతే బాలాజీ ఐడల్ వస్తుంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఫేస్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. బిలో హాఫ్ కేజీ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తున్న ఐటమ్స్ ఏవి నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నంబర్కి కనుక మీరు వాట్సాప్ చేసినట్టయితే క్లియర్ ప్రైస్ డీటెయిల్స్ ఆ రోజు ఉన్న సిల్వర్ ప్రైస్ బట్టి మీకు పంపిస్తాము. అండ్ మీరు ఆన్లైన్లోనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకున్నా వాట్సాప్ చేయండి. మీకు ఇండియా వైడ్ ఏ ప్లేస్లో ఉన్నా సరే షిప్పింగ్ అనేది చేస్తాము. అండ్ ప్రోడక్ట్ మీ దగ్గరికి వచ్చే వరకు మొత్తం బాధ్యత మేమే తీసుకుంటాం. ఎవ్రీడే చాలా బల్క్ ఆర్డర్స్ అయితే పంపిస్తున్నాం అండి. ఇంత ట్రస్ట్ చేసినందుకు చాలా చాలా thank you. ఇది కూడా ఒక బల్క్ ఆర్డర్ గృహప్రవేశం కోసం పంపించాము. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తా. Till then take care and bye.